బహుజనమై గెలుద్దాం. దళిత బంధు పథకంలో నష్టం జరిగిందన్నది వాస్తవం కాదు. దళిత సమాజం ఎందుకు పాజిటివ్గా తీసుకోలేదో విశ్లేషించాలి. శూన్యం నుంచి సృష్టించాం, చైతన్యాన్ని ఆగం కానివ్వం. కష్టాలను తట్టుకొని నమ్మిన సిద్ధాంతం కోసం ముందుకు సాగాలి. దేశానికే ఆదర్శంగా సచివాలయానికి అంబేద్కర్ పేరు పెట్టడం, యువ నాయకత్వం ఎద ఎదగాలి. వచ్చిపోయేటోళ్ళు అవసరం లేదు. పార్టీ నిర్మాణం చేసుకుందాం, త్వరలోనే కమిటీలు వేసుకుందాం. బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిగా ప్రవీణ్ను త్వరలోనే ప్రకటించ ప్రకటిస్తాం. ఆర్ఎస్పీని బీఆర్ఎస్లోకి స్వాగతించిన పార్టీ అధినేత కేసీఆర్. ఇక చూడండి ఏమేమి మాట్లాడారు ఇద్దరు, RS Praveen Kumar ఈయన. నాటి ఉద్యమంలో ఉద్యమ కాలంలో అనివార్యంగా నేను కొన్ని మాటలు అనాల్సి వచ్చిందే తప్ప ఇట్లా ఎట్లా పడితే అట్లా అసభ్యంగా బూతు కూతలు దిగలేదు. పరుష పదాలతో దురుసు మాటలతో తిట్టలేదు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఓడినా గెలిచినా ఒక్క తీరుగానే ఉండాలి. అగాధంలో ఉన్న తెలంగాణను బీఆర్ఎస్ పాలనలో ధైర్యం వచ్చింది. ఉన్నవి ఎలాగో పోవు, వచ్చేటాయన ఏంది ఎక్కువ ఇస్తాడనేమో జనము ఆశకు పోయిండ్రు. అంటే ఇప్పుడు వచ్చేటివి ఎక్కడ ఎట్లా పోవు, ఇక వస్తాయని జర ఎక్కువ ఇస్తాడు కావచ్చు అని చెప్పేసి ఆశపడ్డారు వీళ్ళు. ఎవరు? జనం ఆశపడ్డారు. ఆశపడితే ఏమైంది? ఇప్పుడు వాస్తవం అర్థమైంది. మూడు నెలలకే ముక్కిరుస్తున్నారు. ఒక ఓడి ఒకసారి ఓడితే నష్టమేమీ లేదు, గాడిద వెంబడి పోతేనే గుర్రం గుర్రాల విలువ తెలుస్తుంది అని చెప్పేసి కేసీఆర్ నిన్న మాట్లాడేటువంటి మాటలో హైలైట్ మాటని ఒకటి ప్రధానంగా తీసుకున్నారు. ఎంత ప్యాకేజీ తీసుకున్నావు అని చాలామంది అడుగుతున్నారు. నేను ప్యాకేజ్ తీసుకునేవాడిని అయితే అధికార పార్టీ గేట్ల దగ్గర కూర్చునేవాడిని కదా. నేను ప్రశ్నించడానికి వచ్చిన వాడిని. తెలంగాణ పునర్నిర్మాణం అంటే యజ్ఞంలో పునర్నిర్మాణం అనే యజ్ఞంలో భాగస్వామ్యం కావడం కోసం వచ్చాను. దొంగ ఆస్తులను రక్షించుకుందామని వచ్చిన వాడిని కాదు. భయంతో వేరే పార్టీలో చేరేవాడిని అంతకంటే కాదు. ముఖ్యమంత్రి గేటు తెరిస్తే చాలా మంది పిరికి పందలు, అసమర్థులు, స్వార్థపరులు గొర్రెల్లా ఉరుకుతారు. ఆ గొర్రెల మందలో ప్రవీణ్ కుమార్ ఒకడు కాడు అని చెప్పేసి నిజంగా చాలా అద్భుతంగా నిన్న మాట్లాడడం జరిగింది. ఇది పార్టీలో జాయిన్ కాక ముందుకే తెలంగాణ భవన్లో మాట్లాడుతూ ఆయన ఆ మాట అన్నారు. ఆ మాట ఒకసారి మీకు వినిపిస్తా, ఒకసారి చూడండి.
ఒకవైపు ఏమో ప్రవీణ్ కుమార్ మా పాలమూరు బిడ్డ, మరి మంచోడు, నా మిత్రుడు అని చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ వైపు పోతే ఆడ ప్రజలకు సమాధానం చెప్పాలంటున్నారు. అంటే మీరు వార్నింగ్ ఇస్తున్నారా, లేకపోతే మీరు మీరు గేట్లు తెరిస్తే మరి చాలా మంది పిరికి పందలు, చాలా మంది అసమర్థులు, చాలా మంది స్వార్థపరులు, సో వాళ్ళందరూ కూడా ఆ గేట్ల గొర్రెల మందలాగా వస్తున్నారు. ఆ గొర్రెల మందలో ప్రవీణ్ కుమార్ ఒకడు కాలేదు. ప్రవీణ్ కుమార్ నిజమైన నిస్వార్థంగా నిజాయితీ, నిజమైన నిజమైన నికార్సైన నిజాయితీ కోసం పనిచేసే నాయకుడు కాబట్టి ఆ గొర్రెల మందలో ఒకడు కాలేదని బాధపడుతూ.
నిజంగా అంటే ఇప్పుడు ఒకవేళ ఇన్ కేసు ఆయన పోవాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిచే ఉన్నాయి. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిచే ఉన్నాయి. పోవాలనుకుంటే అటు పోవచ్చు, ఏదో ఒక పదవి వస్తుంది, ఎమ్మెల్సీనో లేకపోతే రాజ్యసభనో ఏదో ఒక పదవి ప్రధానమైనటువంటి పోస్టే వస్తుంది. కానీ ఎందుకు పోలే?
గొర్రెల మందలో ఒకరిని కావద్దని పోలే అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు.
మరి అక్కసుతో ఈ మాట అంటున్నారు రేవంత్ రెడ్డి గారు, మరి మీరే చెప్పాలి. సో నేను ఎప్పుడు కూడా గొర్రెల మీద ఉండదలుచుకోలేదు. చాలా మంది అన్నారు ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు కేసీఆర్ దగ్గర అని అంటా ఉన్నారు సోషల్ మీడియాలో. ఎంత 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 ప్యాకేజ్ తీసుకొని పోతున్నాను మిత్రులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్యాకేజీ తీసుకుంటానైతే నేను అధికార పార్టీ దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర, ఆయన గేట్ల గేట్ల దగ్గర కూర్చొని మరి ఆ సీట్లలో కూర్చునేటోని. ప్యాకేజీల కోసం వచ్చినోని కాదు. ఒక అభివృద్ధి, తెలంగాణను పునర్నిర్మాణం పునర్నిర్మాణం చేయడానికి ఒక యజ్ఞంలో భాగస్వామి కావడానికి వచ్చిన అంతే తప్ప ప్యాకేజీల దృష్టితో ఇక్కడికి వచ్చినామని కాదు. అట్లని నాకు ఆస్తులన్నీ వచ్చినాయి, ఆ దొంగ ఆస్తులన్నీ మరి రక్షించుకుందామని చెప్పి భయంతో నేను పోయిన పిరికి పందను కాదు, స్వార్థపరుణ్ణి కాదు. నేను అన్ని వదులుకో. ఒకవైపేమో ప్రవీణ్ కుమార్.
అదే. సో ఇది నిన్న భవన్లో మాట్లాడినటువంటి మాట. సో దానికి సంబంధించినటువంటి వ్యవహారము ప్రధానంగా బహుజనమై గెలుద్దాం. చూడండి, దళిత సమాజం ఎందుకు పాజిటివ్గా తీసుకోలేదు, దళిత బంధుని ఈ ఈ సమాజాన్ని అభ్యున్నతి కోసం తీసుకొచ్చింది కదా, ఎందుకు తీసుకోలేదు, దీని మీదనే సుదీర్ఘంగా చర్చ జరిగింది. దానికి సంబంధించి రేవంత్ వార్నింగ్లు బంద్ చేయి, గేట్లెత్తితే ఉరికే గొర్రెల్లో ఒకటిని కాదాల్చుకోలేదు, తెలంగాణ వాదం బహుజనవాదం రెండు ఒకటే, కేసీఆర్ లాగే నేను మడమ తిప్పను, మీడియా దుష్ప్రచారంతో మోసపోయి ప్రజలు తప్పుడు నిర్ణయం తీసుకున్నారు, కాంగ్రెస్ పాలనలో ప్రజల అవస్థల్ని చూస్తే బాధేస్తుంది అని చెప్పేసి ఈ మూడు నెలల RS Praveen Kumar ఎందుకు మరి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు? నిజంగా కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించిన దాంట్లలో, నిరుద్యోగుల పక్షాన కొట్లాడిన దాంట్లలో, కేసీఆర్ ప్రభుత్వంలో జరిగినటువంటి కొన్ని తప్పులను ఎత్తి చూపిన దాంట్లలో ప్రధానంగా ఫస్ట్ వరుసలో ఉన్నటువంటి వారిలో వారిలో RS Praveen Kumar ఒక్కడు. మరి అలాంటి RS Praveen Kumar మళ్ళీ కేసీఆర్ పంచననే ఎందుకు చేరిండు, ఎందుకు కేసీఆర్ పార్టీలోనే చేరిండు అనేటువంటి అనుమానాలు సహజంగా చాలా మందికి వస్తాయి, చాలా మందికి వస్తాయి. కానీ దానికి వారు సమాధానం చెప్పారు క్లియర్గా. ఏమని చెప్పారు అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మూడు నెలల కాలాన్ని చూస్తే ఒకంత భయం అయ్యింది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రం ఏమైపోతుందో అనేటువంటి ఆందోళన, ఆవేదన నా లోపల కూడా ఉంది అనేటువంటి మాటను వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే నిజంగా కూడా ఒక సగటు తెలంగాణ బిడ్డగా మనకే ఇంత ఆందోళన ఉంది, ఎక్కడ చూసినా నీళ్ళ కటకటలు, తాగుతందుకు కూడా నీళ్ళు దొరకనటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు వచ్చినాయి? ఈ పది సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా కనపడినటువంటి ఈ నీటి గోస, ఈ రైతన్నల ఆత్మహత్యలు, ఈ ఇవన్నీ కూడా మళ్ళా దేనికోసం వస్తున్నాయి? ఈ ఆందోళన RS Praveen Kumar లోపల కూడా ఉంది కాబట్టి ఈ మూడు నెలల్లోనే ఈ కాంగ్రెస్ పాలకులు ఈ విధంగా చేస్తూ ఉన్నారే, ఇంత రాష్ట్రం ఇంత ఇంత ఇన్ని విధాలుగా గోసపడతా ఉంటే వీళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారే, మరి రేపటి నాడు ఇలా ఇలా పంతన ఇలా చెంతన పోయి మనం చేరితే రేపటి నాడు వాళ్ళకు వచ్చినటువంటి దాంట్లలో మనం కూడా ఆ బదనాం కావాల్సి వస్తుంది, టూ హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సి వస్తుంది. పోనీ ఈయన నిర్ణయాలను, ఈయన ఆలోచనలు ఏమైనా అమలు పరుస్తారా అంటే అక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి నియంతకే నియంత అనమాట. ఒక నియంతని చూపిస్తే ఎలా ఉంటాడో ఆ నియంతకే నియంతగా ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి.
రేపు రేపు ఆయన బీజేపీలోకి పోతారనేది క్లియర్ కట్గా తెలంగాణ సమాజం ఇప్పటికే అర్థం చేసుకో అర్థం చేసుకుంది. ఇక రేపు జరిగేది కూడా అదే. రేపు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కనుక పూర్తి స్థాయిలో పూర్తి మెజారిటీ సాధిస్తే, కాంగ్రెస్కు ఆశించిన స్థాయి కంటే సీట్లు తక్కువ వస్తే మొట్టమొదటిగా పార్టీ మారేది, పార్టీ దుంకేది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఆయన గుంపు ఇద్దరు కలిసి అందరు కలిసిపోయి బీజేపీలో జాయిన్ అయిపోయి బీజేపీ ప్రభుత్వాన్ని ఇక్కడ కొనసాగించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ గ్రహించిండు కాబట్టే RS Praveen Kumar కాంగ్రెస్ వైపు చూడలేదు, బీజేపీ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి బీఎస్పీ నుంచి బయటికి వచ్చి ఇవాళ బీఆర్ఎస్లో జాయిన్ అయినట్టుగా ఆయన మాటల్లో అర్థమవుతా ఉంది. ఈ మూడు నెలల్లో ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని అరాచకాలు, ఎన్ని దారుణాలు ఈయన కూడా మన నిన్నటిదాకా ప్రశ్నించిండు కదా RS Praveen Kumar గారు కూడా. మరి ఎప్పుడైనా RS Praveen Kumar మీద కానీ లేకపోతే వాళ్ళ ప్రశ్నిస్తున్నటువంటి టీం కూడా కానీ ఎక్కడైనా దాడులు జరిగినాయా? ఎక్కడైనా భౌతికంగా దాడులు చేసిర్రా? చేయలే. కానీ ఈ మూడు నెలల గ్యాప్లో ఎంతమంది మీద దాడులు చేయాలనో, ఎంతమంది మీద ఎంతమంది రక్తాన్ని కళ్ళ చూడాలనో అంతమంది రక్తాన్ని కళ్ళ చూసింది ఈ దుర్మార్గమైనటువంటి ఈ నియంత లెక్క ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన. ఇది దీనికి ఇందిరమ్మ రాజ్యం అని పెట్టుకున్నారు. మరి ఇందిరమ్మ రాజ్యం అంటే ఇట్లా ఇట్లనే ఉంటుందా? ఇంత దుర్మార్గంగా ఈ విధంగా కొట్టి చంపడమే ఇందిరమ్మ రాజ్యమా అనేటువంటి విధంగా తెలంగాణ సమాజం ఇవాళ ఆలోచిస్తూ ఉంది. సో కాబట్టి ఈ ఆందోళన, తెలంగాణ ఆగమైపోతున్నటువంటి ఆందోళన, తెలంగాణలో దుర్మార్గాలు రెచ్చిపోతున్నటువంటి ఆందోళనతోనే ఆయన బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ వైపు పోకుండా బీఆర్ఎస్ వైపు వచ్చినట్టు వారు చెప్తా ఉన్నారు. సో కాబట్టి ఇది జరిగినటువంటి వ్యవహారం. నిన్నటి స్పీచ్ నిజంగా అంటే లైవ్ ఇవ్వలేదు, అక్కడ ఎవరిని మీడియా వాళ్ళని కూడా అనుమతి ఇవ్వలేదు, అంటే కెమెరా వాళ్ళని ఎవరిని కూడా కెమెరాలు అనుమతి ఇవ్వలేదు. ఓన్లీ పేపర్ వాళ్ళను కొంతమందిని మాత్రమే లోపలికి అనుమతి ఇచ్చారు, వాళ్ళు నోట్ చేసుకొని రాసుకున్నారు. సో కానీ నిజంగా కనుక నిన్నటి దాన్ని లైవ్ పెట్టుంటే చాలా అద్భుతమైనటువంటి మెసేజ్. అసలు ఆ చరిత్రలో ఎవరు ఎప్పుడు కూడా కొన్ని కొన్ని ఘటనలు మనం మర్చిపోతూ ఉంటాం, కొంత చెప్పేటువంటి వాళ్ళు అయిపోతా ఉండరు. సో కానీ అలాంటి విషయాలు చాలా కూడా నిన్నటి మీటింగ్లో చెప్పారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొత్తము మేధావి వర్గం నుంచి వచ్చేటువంటి వాళ్ళు కొంచెం బీఎస్పీలో పనిచేసినట్టు కొంచెం ఆలోచిస్తారు, దళిత బహుజన వాదం మీద వాళ్ళకు పట్టు ఉంటుంది. కాబట్టి వాళ్లకు ఒక శిక్షణ తరగతి లెక్క నిన్నటి మీటింగ్ అనిపించింది. నిజంగా నిన్నటి మంచి మీటింగ్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నటువంటి మాట.